కానీ నిన్న మొన్నటి వరకు, అంటే కొద్ది రోజుల క్రితం, ఒక వారం 15 రోజుల క్రితం వరకు తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ మీద అనేక ఫిర్యాదులు చేసింది, సిఈసి కావచ్చు, ఇతరత్ర రకరకాల ప్లాట్ఫామ్లో.
జనం
ఇప్పుడు మీరు ఫిర్యాదులు చేస్తున్నారు అంటే ఎన్నికల కమిషన్ పరిస్థితులకు తగ్గట్టు కాకుండా ఇన్ఫ్లుయెన్స్ గురవుతుందా? నెంబర్ 1. నెంబర్ 2, ఎన్నికల నిబంధనలు కూడా టైం టు టైం ఆ ఎన్నికల అధికారిని బట్టి మారిపోతుందా? ఏంటి మీ వ్యూ?
ఎన్నికల కమిషన్ మీరు గమనిస్తే ఏ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ మీడియా కానీ ఫస్ట్ నుంచి డబుల్ ఎడ్జ్డ్ దీనిగా రెండు రకాల ఇది ఫాలో అవుతున్నారు. ఓటర్లకు సంబంధించినంతవరకు వాళ్ళే ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చారు. ప్రెజర్ తీసుకురావడం అన్ని వ్యవస్థల మీద తీసుకొచ్చే లక్షణం వాళ్ళకు ముందు నుంచి ఉంది. బ్లాక్మెయిల్ చేస్తారు, ప్రెజర్ చేస్తారు, అది ఒక పక్క నడుస్తుండగా దానికి తలొగ్గడం. ఇప్పుడు ఇదే కంటిన్యూస్ నడిచే స్కీములను వాలంటీర్లు అనేవి ఒక రెగ్యులర్ 5 ఏళ్లుగా నడుస్తుంది. అట్లంటే సెక్రటేరియట్కి పోతే సెక్రటేరియట్ ఎంప్లాయీ ఇన్ఫ్లుయెన్స్ చేయడా, లేదా బ్యాంకుకు పోతే బ్యాంక్లో ఎంప్లాయీ ఇన్ఫ్లుయెన్స్ చేయడా, లేదా ఇంటికి పెన్షన్ వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ చేయరా? క్వశ్చన్ చేసుకోకుంటూ పోతే చాలా వస్తాయి. What is the basis అంటే తెలియట్లా, అక్కడ ఇర్రేషనల్ అనిపిస్తుంది. సరే సిస్టమ్ అది ఇండిపెండెంట్, ఇది మనం ఎందుకు క్వశ్చన్ చేయాలనుకుంటే ఈరోజు ఇవైతే కంటిన్యూస్ నడిచే స్కీమ్స్ 20 రోజుల తర్వాత వితౌట్ ఆస్కింగ్ ఎనీ రీజన్, మీకు ఎందుకు దీనివల్ల ఇబ్బంది ఏంటి, నెక్స్ట్ 20 డేస్ తర్వాత ఇస్తే ఏమవుతుంది అని అడగడం కానీ, లేదా ఇక్కడ నుంచి ఎక్స్ప్లెనేషన్ కానీ ఇచ్చిన తర్వాత డెసిషన్ తీసుకోవడం కానీ ఏ స్కోపు లేదు. ఆర్బిట్రరీగా అక్కడ నుంచి ఒకటి మెసేజ్ పంపేస్తే ఇక్కడ it is not the question of somebody ఏదో కాంట్రాక్టర్ ఇంకోటిదో కాదు, లక్షల మంది డిపెండ్ అయినారు. అందులో మీరు గమనిస్తే fee reimbursement it is linked to final year students కూడా ఉంటారు. Plus colleges why should they suffer, వాళ్ళు సఫర్ అవుతారు. ఇప్పుడు కాలేజెస్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇష్యూ చేయాలా, అసలు ఎగ్జామ్స్కి అలౌ చేస్తారా, అదొకటి వస్తుంది. అలాగే ఈ దీనికి సంబంధించి చేయూత సంబంధించి 18,750 రూపాయలు ఇస్తున్నది, it is linked to bank loans కూడా లింక్ అయింది. దాదాపు 16 లక్షల మంది నాకు తెలిసి వాళ్ళు ఏదో ఒక ఇండస్ట్రీ చిన్న చిన్న స్వయం ఉపాధి ఇవి పెట్టుకున్నారు దీని మీద డిపెండ్ అయ్యి. వాళ్ళందరూ ఇప్పుడు లోన్లు ఇన్స్టాల్మెంట్ కట్టే టైము ఏమవుతుంది, అది దాదాపు 5,000 కోట్ల పైన ఉన్నట్టుంది. అలాగే ఆసరా కింద అది డ్వాక్రా మహిళా సంఘాలు అందరూ సెల్ఫ్ ఎంప్లాయిడ్ వాళ్ళు, దాన్ని ఆర్బిటరీగా 2 months పైగా ఆపడము. ఇన్పుట్ సబ్సిడీ రైతులు నానా అగచాట్లు పడ్డారు లాస్ట్ ఇయర్, కొంత కరువు కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వర్షాలు వస్తున్నాయి, తొలకరి వస్తుంది, త్వరలో దుక్కి దున్ని రెడీ చేసుకోవాలి. ఈ టైంలో ఇన్పుట్ సబ్సిడీ ఉపయోగపడుతుంది, దాన్ని ఆర్బిటరీగా ఆపేశారు. ఈబీసీ నేస్తం అందరూ బాగా మన ఓసీ వీటిలో బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, కాపు, రెడ్డి, కమ్మ వీళ్ళందరికీ సంబంధించిన పేదలకు సంబంధించినవి అదే 4,20,000 మంది దాకా ఉన్నారు, అదే ఆపేశారు. అంటే దీనివల్ల ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటూ జరిగితే ఇంతకాలం ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటారు కదా, అసలు గవర్నమెంట్ అన్నీ ఆపాలా, ఎంప్లాయీస్ శాలరీస్ ఆపాలా, రొటీన్ ఇవి కూడా ఆపాలి. ఇది మొత్తం ఎంటైర్ లైఫ్ స్టాండ్ స్టిల్ రాదా? ఇది.